హైవ్యూర్స్, ఏదైనా తన దాకా వస్తే కానీ తెలియదు అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు Duvvada Srinivas అదే పరిస్థితి. నేను నేను వీడియోలు కూడా పెట్టినట్టున్నాను, పవన్ కళ్యాణ్ గురించి ఎంత ఘోరంగా మాట్లాడి ఈ మనిషి అని చెప్పేసి. ధర్మం అన్నాడు, సాంప్రదాయం అన్నాడు, ఒక్కళ్ళే భార్య అన్నాడు, రకరకాలు చెప్పుకుంటా పోయి పవన్ కళ్యాణ్ మొత్తం లీగల్గా అఫీషియల్ వేలో తను విడాకులు తీసుకున్న తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవటం ఇవన్నీ చేసినా నానా బూతులు తిట్టి హడావుడి చేశాడు. చివరికి నేను ఇదే Duvvada Srinivas మీడియా మొత్తం కడిగి పడేశారు, లైవుల్లో అడిగి ఉన్నారు. దాన్ని ఒకటే చెప్పాడు, నా దాకా వచ్చేసరికి నాకు తెలిసింది. అలా పవన్ కళ్యాణ్ కూడా ఆయన పెళ్ళిళ్ళ విషయానికి సంబంధించి మరి ఆయన ఎంత బాధపడ్డాడో, మరి ఆయనే ఫేస్ చేశాడో నాకు తెలియటం లేదు. బట్ ఇప్పుడు నేను పడుతున్న బాధను చూస్తే ఆయన కూడా ఇటువంటి ఏవో ఫేస్ చేస్తుంటాడని నాకు నాకు అనిపిస్తుందండి అని చెప్పి అన్నాడు. సో మీలో కూడా చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, సార్ ఏదైనా అక్కడ వర్షం ఒకటి ఉండిద్ది, మనం ఒకటి చెప్పుకుంటూ ఉంటాం, బట్ అసలు నిజం వాళ్ళకి తెలుసండి, వాళ్ళు పడే బాధ అంటే వాళ్ళకి తెలుసండి, మనదేముందండి కామెంట్ పెట్టేస్తాం, మనదేముంది వీడియో చేసి పెట్టేస్తాం, బట్ అంత చీప్గా మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పేసి అంటూ ఉంటారు. సో నేను కూడా ఏమంటలా, బట్ ఒకటి మాత్రం అనగలుగుతాను ఇక్కడ ఏంటంటే, ఈమె Madhuri వచ్చేసేమో నేను సీన్తో ఉంటున్నాను అంటది, సీను నాది వచ్చేసి అడల్టరీ అంటది. అడల్టరీ అంటే వ్యభిచారం అని మరి అర్థం ఆమెకు తెలుసో లేదో నాకు తెలియదు. అండ్ బయట ఈ వైసీపీకి సంబంధించినటువంటి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి లెటర్ హెడ్ మీద ఏమో వాళ్ళిద్దరూ వైసీపీని బలోపేతం చేయడానికి చర్చలు జరుపుతున్నారని చెప్పేసి అంటాడు. ఈలోపు టీడీపీలు వచ్చి దాడులు చేశారంటారు. ఇక్కడ వీళ్ళు చూస్తేనేమో Madhuri నేను పవన్ కళ్యాణ్కి వీరాభిమాని, ఆయన పర్సనల్ గురించి నేను ఎప్పుడు ఏది మాట్లాడేది ఆమె అంటది. ఇతనేమో ఆ రోజు నేను మాట్లాడింది ఏదైతే ఉందో మా పార్టీ స్టాండ్ ప్రకారం నేను మాట్లాడున్నాను, బట్ ఈ రోజు నా దాకా వచ్చేసి నాకు తెలుస్తుంది పవన్ కళ్యాణ్ ఏమన్నా ఏంటో అని చెప్పి సీన్ బాధపడతాడు. ఇవన్నీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ఏదైనా కొంచెం ఎదుటి వాళ్ళని ఏలెత్తి చూపేటప్పుడు జస్ట్ ఒక్కసారి మనం మనం క్రాస్ చెక్ చేసుకుంటే మనం అనే మాట ఎటువంటిది ఏంటి, విమర్శ సద్విమర్శ ఏంటి అనేది చెక్ చేసుకుంటే then ఎదుటి వాళ్ళు హట్ అవ్వరు అండ్ సమాజంలో మనకు కూడా ఒక పేరు అన్నది ఉంటుంది. సో మొత్తంగా వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అడుగడునా కూడా గతంలో వాళ్ళు ఏదైతే నోరు జారన్నారో అన్ని తిరిగి తిరిగి వీళ్ళకే శాపంలాగా చుట్టుకుని పాములకు మెలేస్తామని. అండ్ అన్నిటికీ మించి వైసీపీలో ఉన్న నాయకులు వేరే పార్టీలోకి వెళ్తున్నా, వైసీపీలో ఉన్న వాళ్ళు కూటమి గవర్నమెంట్కి సంబంధించి కూటమిలో ఉన్న నాయకుల గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నా, ఇంకా ఇంకా జగన్ శవరాజకీయం చేస్తూ ఇంకా ఇంకా కూటమి మీద నిందలేద్దని జగన్మోహన్ రెడ్డి ఎంత ట్రై చేస్తున్నా అన్నింటిలో కూడా జనాలకు నిజాలు తెలుస్తూ జగన్మోహన్ రెడ్డిని వైసీపీని చీకొడుతూ ఎవరైతే ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారో కోనేరు ఇప్పుడు కానీ తెలుసుకున్నారా వీళ్ళని చెప్పేసి సింపతి చూపిస్తూ ఉన్నారు ఈ వైసీపీ. సో Duvvada సీను, పవన్ కళ్యాణ్, ఈ Madhuri వాళ్ళ విషయంలో కూడా అలాగే ఉంది. బట్ Madhuri అయితే ఆమెమో కాసేపు ఫ్రెండ్ అంటుంది, కాసేపు నన్ను ఉంచుకున్నాడు అంటుంది, కాసేపు మేము కలిసి ఉంటున్నామంటుంది. క్లారిటీ అయితే ఏమీ లేదు కానీ బట్ త్వరలో అయితే ఆమె భర్తకు ఆమె విడాకులు ఇవ్వటం, ఈయనేమో ఈయన భార్యకు విడాకులు ఇవ్వటం, కలిసి ఉండటం అయితే ఖాయం. అది త్వరగా పెళ్లి చేసుకుని ఉంటారని అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఆల్రెడీ Madhuri చెప్పేసింది కదా, ఇంత జరిగాక ఇక నేను చెప్పకపోతే ఎట్లా, అవును నేను సీన్తోనే కలిసి ఉంటున్నానని. అండ్ సీన్ కూడా చెప్పాడు కదా, ఈ Madhuri నానా రకాల ఇబ్బంది పెట్టింది నా భార్య వాణిని అని చెప్పేసి. సో ఇవన్నీ వర్షం చూస్తూ ఉంటే ఒకటే క్లారిటీ అనమాట, ఈ వయసులో వాళ్ళకి కలిసిన ఒకరు తోడు. అది కూడా ఎలాగా, ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళతో పెళ్ళిళ్ళు అయి ఉన్నాయి, విడాకులు తీసుకోలేదు కాబట్టి చట్టబద్ధంగా. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. అండ్ మోరోవర్ వీళ్ళు చెప్పిన వర్షం అలాగే ఉంది, ఏమని కోర్టు చెప్పింది కాబట్టి కలిసిమెలిసి ఉండొచ్చు మేజర్లు అయితే, బట్ పెళ్లి చేసుకోవాలంటే విడాకులు తీసుకొని ఉండాలి. సేమ్ నరేష్ పవిత్ర ఫాలో అవుతుంది కూడా అదే కదా, విడాకులు తీసుకోవాలా సో పెళ్లి చేసుకోవాలా. ఇక్కడ వీళ్ళు కూడా ఆల్మోస్ట్ అంతే. సో జనాలకు వచ్చేసి ఇప్పుడు నేను ఏం మెసేజ్ ఇస్తున్నట్టు, మీరు కూడా విడాకులు తీసుకోకుండా కలిసిమెలిసి ఉండండి అని చెప్పేసా, లేదా విడాకులు తీసుకుంటే పెళ్లి చేసుకోమని చెప్పేసా. బట్ ఏదైనా లీగల్గా మన గురించి మాట్లాడితే సమాజం వచ్చేసి ఓకే గుడ్ అనేటట్టు ఉండాలి తప్ప, ఏంద్ర నాయన ఇది విడాకులు తీసుకోలేదు కాబట్టి పెళ్లి చేసుకోవద్దా అంటే ఎంతమందిని ఉంచుకోవచ్చా, అంటే ఎంతమంది కలిసి ఉండొచ్చా, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అలా కాకుండా ఒక పొజిషన్లో ఉన్నప్పుడు అందరూ కూడా మన వైపు ఏలెత్తి చూపకుండా అరే కరెక్టర్ అయినా అనేసి మెచ్చుకోలుగా చూసేలాగా ఉండాలి. సో మొత్తానికి Duvvada Srinivas అయితే రియలైజ్ అవుతున్నాడు. అండ్ ఆయన భార్యే నానా రకాలుగా వేధించింది అంటున్నాడు, ఇంకా సవాళ్ళకు చెప్తున్నాడులే. కానీ మేజర్ అప్డేట్ ఉందంటే అది ఇచ్చుకుందాం. ఇప్పుడైతే మాత్రం రియలైజేషన్ అది నాకు నచ్చింది, అందుకే చెప్తూ ఉన్నా. నేను అతను ఎంకరేజ్ చేయట్లా, భార్య పిల్లలు ఉండంగా వేరే వాళ్ళతో ఉండటం, సుప్రీంకోర్టు చెప్పింది కదా అందుకే మేము కలిసి ఉండడం చెప్పేసి Madhuri అనటం, నేను దాన్ని సపోర్ట్ చేయట్లేదు. బట్ మీకు నిజంగా ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇండ్లలో విడాకులు తీసుకుని ఆ రకంగా ఉండండి. బట్ విడాకులు తీసుకోకుండా ఆ రకంగా ఉంటూ అదేంటే మేము పెళ్లి చేసుకోవట్లేదు కలిసి ఉన్నామంటే అది కరెక్ట్ అయితే కాదు. పవన్ కళ్యాణ్ వచ్చేసి చాలా క్లారిటీగా ఆ రోజు చెప్పినా ఆయన కలిసిమెలిసి ఉంటున్న విధానంలో కూడా పెళ్లి చేసుకుని ఉంటున్నాడు తప్ప విడాకులు ఇవ్వలేదు కదా అని చెప్పేసి ఎవరితో పడితే వాళ్ళతో ఉండలేదు ఆయన. అండ్ మోర్ ఓవర్ పద్ధతిగా ఫ్యామిలీ లైఫ్ అన్నది ఎలా ఏంటి అన్నప్పుడు పిల్లలు, భార్య, విడాకులు ఇచ్చిన పిల్లల పట్ల బాధ్యత అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ ప్రూవ్ చేశాడు. ఎలా అని సంప్రదాయంగా, అదేవిధంగా పద్ధతిగా, సంస్కారవంతంగా ఒకరికి మనం ఇన్స్పిరేషన్గా ఉండాలి, లేదు మనల్ని చూసి చీకొట్టే విధంగా ఉండకూడదు అనేలాగైతే ఆయన హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసి పెట్టాడు.